ongole నగరంలోని అంబేద్కర్ భవన్ నందు 76వ ఇండియన్ ఆర్మీ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AP Raj Sainik board director brigadier V Venkatareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా prakasham జిల్లా ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా గౌరవ అధ్యక్షులు నెప్పలి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న మాజీ సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై వారు చర్చించారు. మాజీ సైనికులకు హౌస్ సైట్స్ కొరకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాల్లో 2% నుంచి పెంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఈసీహెచ్ఎస్ గురించి మాట్లాడుతూ తన ప్రయత్నాలను వివరించారు. ఈ సందర్భంగా మాజీ సైనికులకు ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి వినతి రూపంలో అందజేస్తున్నామని, prakasham జిల్లాలో మాజీ సైనికులు చేస్తున్న సేవలు మరువలేనివని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు.
సింగ్ గారికి ఈసీహెచ్ఎస్ యొక్క ఫండ్స్ డెఫిషియన్సీ మన మందులు, మన బిల్లులు ఆగుతున్నాయి, ఎంపానల్ ఆఫీసర్ కోర్టులో
మెడికల్కి సంబంధించిన సూచనలు సలహాలు చేస్తారు. వారిని ఒక రెండు విషయాలు మనకి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Sacrifice that they have done. So some people who are most disciplined and the most save our India. So veterans, ఎందుకంటే we have all the brains. I will tell ఇంత ఎక్కువ సేఫ్టీలో
Restrictive permission.
They do a lot of innovations. Tank is there, and they have converted the tank as an ambulance and bring back, if any, during combat to ship and healthy society. Thank you.
నేను ఆల్రెడీ పంపించాను. రెండవది
ఇక్కడ విచ్చేసిన వారిలో 80 సంవత్సరంలో ఉన్న పెద్దలు ఎవరైనా ఉన్నా, వీర నారీమణులు, వీరమాతలు ఎవరైనా ఉన్నా మీ అందరికీ శిరసానమామి. మన ఆర్మీ డే సందర్భమున, మరి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భమున అందరికీ శుభాకాంక్షలు.
మన వాళ్ళు వీటి గురించి చాలా మాట్లాడారు. సమయం తక్కువ ఉన్న మూలంగా నేను క్లుప్తంగా మాట్లాడతాను. రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకు డిఫరెన్స్ ఏంటో మనకు తెలుసును. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత మనము రిపబ్లిక్ డే అని డిక్లేర్ చేసుకున్నాము. అంటే సంవిధానం, ఒక విధానం మనకు మన దేశానికి మనం ప్రజెంట్ చేసుకున్నాము. కొన్ని రూల్స్, మన డ్యూటీస్ ఏంటి, మన హక్కులు ఏంటి, వీటన్నిటి గురించి ఒక సంవిధానం తయారు చేసుకొని దాని ప్రకారం మన దేశాన్ని నడుపుతామని మనం ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకున్నాము. అందుకనే రిపబ్లిక్ డే అని మనం అంటాము. మనం ఫౌజ్ నుండి వచ్చాము. ఫౌజ్లో చాలా స్ట్రిక్ట్గా మన రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అలానే మన పిల్లలకు, ఈ భావి పౌరులకు కూడాను రిపబ్లిక్ డే అంటే కేవలం ఒక జెండా ఎగరేయడమే కాదు అని, మన రైట్స్ ఏంటి, మన డ్యూటీస్ ఏంటి, వీటి గురించి అందరికీ గుర్తు చేయడం చాలా అవసరం. అది అలా ఉండగా ఈ కార్యక్రమం మొదలైనప్పుడు మన చాలామంది పిల్లలు ఇక్కడికి వచ్చి కొన్ని కార్యక్రమాలు చేశారు. అందరూ చక్కగా ప్రదర్శన ఇచ్చారు. వాళ్ళ డాన్సెస్లో కూడా చాలా హావభావాలు చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. వీళ్ళలో చాలా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఫ్యూచర్లో మన ఈ మాజీ సైనికుల పిల్లలు అన్ని ఫీల్డ్స్లో చక్కగా రాణిస్తారని ప్రార్థిస్తున్నాము. అన్ఫార్చునేట్లీ 15 సంవత్సరాల క్రితం మనం మిలిటరీలో ఉన్నప్పుడు ఎక్కడన్నా గెస్ట్గా ఎవరన్నా వచ్చి మాట్లాడమన్నప్పుడు మనం అందరికీ ఏం చెప్పేవాళ్ళం అంటే, 60 సంవత్సరాలు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఇంకా మనం సెక్యులర్ నేషన్, మనమందరూ సెక్యులర్ అని బాధపడుతూ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకుంది అని అనుకునేవాళ్ళం. అంటే ఇంకా కులాలు మతాల గురించి ఎందుకు ఆలోచిస్తున్నాము అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు చూస్తుంటే మన ఎలక్షన్స్ ఇవన్నీ వచ్చేటప్పుడు మళ్ళీ ఇవే హైలైట్ అవుతున్నాయి. సో ఈ సమాజంలో ఈ విభేదాలు రాకుండా ఉండేవారు ఎవరంటే, అంటే మిలిటరీ కంటోన్మెంట్స్ బయటకు వస్తే I think మన ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్సే అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మనము ఎవరికి సపోర్ట్ చేసినా ఎలక్షన్స్లో ఎక్కడ ఓటేసినా సరే మనం ఎక్స్ సర్వీస్ మెన్గా ఒక చోట గెట్ టుగెదర్ అయినప్పుడు, ఇలా సమూహంలో మనం ఉన్నప్పుడు ఇవన్నీ మర్చిపోయి మనందరం ex service men, all Indians are brothers and sisters అని ఎలా అని మనం ప్లెడ్జ్ తీసుకుంటామో దానికి నిదర్శనంగా మన కండక్ట్ ఉంటుంది. సో మనం ఇలానే మనం కంటిన్యూ అవ్వాలని మన దేశ ప్రజలకు మన టౌన్లో కానీ మన విలేజ్లో కానీ మాజీ సైనికులు ఏ విధంగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉంటారో అది ఒక నిదర్శనంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. మన మాజీ సైనికుడు, నేను ఒక మాజీ సైనికుడిగా మన అందరినీ ప్రార్థిస్తున్నాను, మనం ఈ విషయం మర్చిపోకూడదు అని. అందుకని మనం 100 మందిని కలిసి ఇలాంటి గ్యాదరింగ్ ఉన్నా సరే, 500 మంది ఉన్నా సరే, క్రమక్రమంగా మనం అంటే ఫ్రీక్వెంట్లీ ఇలాంటి సమూహంలో మనం కలవడం చాలా అవసరము. ఇలా ఉన్నప్పుడే మనము మిగతా మన ఇళ్ల ప్రక్కన ఈ పొలిటిక్స్ ద్వారా కానీ మరి ఏ విధంగా కానీ విభేదాలు కల్పిస్తున్న దాని నుండి మనం ఇన్సులేట్ అవ్వడానికి ఇది మనకు సహాయపడుతుంది. నెక్స్ట్ క్లుప్తంగా చెప్తాను కొన్ని విషయాలు. మనం ఈసీహెచ్ఎస్ గురించి, సిఎస్డి గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ మన శ్రీ జింగలారెడ్డి గారు ఉన్నారు. అప్పుడు 14 జనవరిన ఆర్మీ డే సందర్భంగా అక్కడ మనం కూడా కొన్ని సలహాలు ఇచ్చాము. వారికి తెలిసినది. వాటి గురించి ఇప్పుడు డీటెయిల్గా నేను ప్రస్తావించట్లేదు. వాటిలో కొన్ని అవుతాయని మనం ఆశిస్తున్నాం ఫ్యూచర్లో మనందరికీ ఈజీ అవ్వడానికి. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక సంవత్సరంన్నర క్రితం మనం ఇనిషియేటివ్ తీసుకొని ఈ 175 స్క్వేర్ యార్డ్స్ మాజీ సైనికులకు హౌసింగ్ సైట్ ఇవ్వాలని అన్నది జియో అనేది క్యాన్సిల్ అయింది. ఎందుకంటే అది కేవలం మనకే కాదు, ఎమ్మెల్యేస్కు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్కు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్కు 500 స్క్వేర్ యార్డ్స్ అని, జర్నలిస్ట్కి 300 స్క్వేర్ యార్డ్స్ అని, మాజీ సైనికులకు 150, 175 స్క్వేర్ యార్డ్స్ అని ఉండేది. దాని మీద కొంత పబ్లిక్ పిఐఎల్ వేశారు కోర్టులో. ఉద్యోగస్తులకు ఎందుకు ఇవ్వాలి, పేదవాళ్ళకి ఇవ్వాలి కానీ వాళ్ళకు ఇవ్వడం ఏంటని. సో ఆ జియో క్యాన్సిల్ అయిపోయింది. ఆ పేదవాళ్ళకని ఇప్పుడు మన గవర్నమెంట్ ఇస్తుంది. మనం ఇదే గవర్నమెంట్కి మనం ప్రస్తావన ఇచ్చాము. మళ్ళీ ఇంకో జియో తీసుకొచ్చి మనకు కూడా ఒక 175 స్క్వేర్ యార్డ్స్ మాజీ సైనికులు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని. సో దీని గురించి చాలా మంది అన్ఫార్చునేట్లీ మనం ఏమన్నామంటే చీఫ్ మినిస్టర్ గారు ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఇస్తే అప్పుడు మనం సర్వే చేస్తాము అన్నాము. ఎంతమందికి ఎగ్జాక్ట్గా కావాలని రఫ్గా 45,000 నుండి 50,000 డిమాండ్ ఉంటుంది అని మనం అన్నా సరే వాళ్ళు స్పెసిఫిక్గా సర్వే చేయమన్నారు. దాని మీద కొంత మనం ఒప్పుకోకపోవడం మూలంగా 3-4 మంత్స్ లేట్ అయింది. ఎందుకంటే నేను అప్పుడు అన్నది ఏంటంటే ఒకసారి మనం సర్వే చేస్తే అప్పుడు చీఫ్ మినిస్టర్ నో అంటే బ్యాక్లాష్ అవుతుంది, నిరుత్సాహపడతారు. మీరు ఒప్పుకుంటేనే మేము సర్వే చేస్తాము. కానీ వాళ్ళు దానికి ఆ చీఫ్ మినిస్టర్ దగ్గరికి ఆ విషయం వెళ్ళనివ్వలేదు. కింద అడ్వైజర్సే మీరు సర్వే చేస్తే చెప్తామన్నారు.